లోన్ ఉన్నటువంటి పొదుపు మహిళలకు మరి ఆర్పి రామదేవి గారు దాదాపు లక్ష నలభై వేలు స్వాహా చేసి గత సంవత్సరం అయినప్పటికీ మరి ఇప్పుడు కూడా నెల నెల ఖచ్చితంగా కంతులు కట్టాలి అని చెప్పేసి వాళ్ళకి ఒత్తిడి చేస్తున్న తరుణంలో మరి కంతులు అయిపోయినాయి కదా మరి ఎందుకు కట్టాలని చెప్పేసి వాళ్ళు కొంచెం విచారిస్తే బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుంటే గత సంవత్సరం కిందటనే లక్ష నలభై వేలు స్వాహా చేశారు మరి ఎప్పుడైతే వీళ్ళు విచారించారో వాళ్ళు తక్షణమే మళ్ళీ కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ మరి అకౌంట్లో వేయడం జరిగింది ఇట్లా ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈ రమదే ఆర్పి రమదేవ్ గారు అవినీతికి పాల్పడుతున్నారు అదేవిధంగా మహిళలను ఈ ఈ ఆసరా పథకాలు కావచ్చు లేకపోతే వివిధ సంఖ్య పథకాలు ఏవైతే వస్తుంటారో డాక్టర్ సంఘాల ద్వారా మరి వాటిని కూడా ఒక్కొక్కరి నుంచి పదివేల రూపాయలు వసూలు చేసింది ఆ పదివేల రూపాయలు కూడా తీసుకునేది కాక మరి ఎవరైతే ఈ ఈ అంశం పైన మరి ఎందుకు కట్టాలకి ఎక్కువ కథలో ఎందుకు అడుగుతారని చెప్పేసి అడిగిన వాళ్ళని మరి ఈ యొక్క గ్రూప్ని డిఫాల్ట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తున్నారు మరి డిఫాల్ట్ చే చే చేసే ఆ విషయంపైన కూడా అధికారులు అడిగితే మరి సీఎం గారు అయితే ఎటువంటి అర్జీ బాధ్యతలు అర్జిస్తే కూడా ఎన్నికి తీసుకోవాలని పంపించే తరుణం మన డోన్ మున్సిపాలిటీ జరుగుతుంది మరి ఆ అధికారి పైన పొదుపు లీడర్ నోటి లీడర్గా లలిత గారి పైన ఆయన అయితే మల్కాని సచివాలయంలో ఒక ఏఎన్ఎం ఒక ఉద్యోగస్త్రాలని కూడా మరి పొదుపు లీడర్ ఎట్లా కొనసాగిస్తారు మరి వీళ్ళు కూడా అధికారులు సమాధానం చెప్పాలి ఎందుకంటే వాళ్ళు ఒక అధికారిగా అధికార అన్ని తెలిసి కూడా మరి పేద బరువు బలహీన వర్గాలు వాళ్ళకి ఆర్థిక సోమత మరి చదివితే అందిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంత ప్రతి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినట్టు డ్వాక్రా సంఘాలకు మరి వాళ్ళ ఆర్థిక బలోపేతం కోసం కొంత అమౌంట్ మరి నెల నెల వరగా కట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యాపారాలు కావచ్చు వివిధ రంగాల్లో పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీ గారు మాత్రం బాగా ఎంప్లాయీస్ వాళ్ళ కుటుంబాలకి ఉన్న వాళ్ళకు కుటుంబాలకి మరి పొదుపు లోక రుణాలు ఇప్పిస్తూ మరి వారి నుంచి అధిక మొత్తంలో అవినీతికి పాల్పడుతుంది ఈ విషయంలో కూడా మరి మరి ఏమైనటువంటి లలిత గారు ఆర్పి రామదేవి గారు పూర్తి స్థాయిలో వాళ్ళు అవినీతికి పాల్పడతారు వాస్తవంగా చెప్పాలంటే అరవై డెబ్బై గ్రూపులు ఉన్నప్పటికీ ఎక్క ఆర్పీ గారి దృష్టిలో మరి అన్ని కూడా సమగ్ర విచారణ చేస్తే దాదాపు కూడా కోట్లలో అవినీతికి పాల్పడిందని మన విషయాలు ఈరోజు స్పష్టమవుతున్నాయి మరి వారిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుని తక్షణం ఇక్కడ మహిళలకు న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా నందాల జిల్లా ప్రధాన కార్యదర్శి విజయభాస్కర్ డిమాండ్ చేస్తున్నాం లేని పక్షా మన ఈ అంశంపైన పైన కూడా మరి జిల్లా కార్యదర్శి గారి దృష్టికి కానీ మరి వాళ్ళ ఉన్నతమైన అధికారుల దృష్టికి తీసుకెళ్తా అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం పొదుపులో నుండి రమాదేవి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఎక్కువ ఎక్కువ అమౌంట్ తిని చెప్తా ఉంది మమ్మల్ని తొలగించింది మా డబ్బులు మాకు న్యాయం చేయలే సుమారుగా ఇప్పుడు రెండేళ్ళు మాకు పదహైదు అంటే మేము పదమూడే కట్టినాం ఇరవై మూడు కట్టినాం రోడ్డు మాపలు డబ్బులు ఇవ్వలే వడ్డీ డబ్బులు ఇవ్వలే పొదుపులో దింపేసింది కానీ మమ్మల్ని ఏం పట్టించుకోవాలి ఏమంటే అది ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో డోన్ మొత్తం రూపాయ ఏ ఊరు పెరుక్కలేరు అంటే చేసింటి నాకి మా పాపకి తురుకుల పాపకి వాళ్ళు కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కన ఎన్ని గ్రూపులు ఉన్నాయో నాకు తెలియదు అన్ని దాంట్లో కట్ చేయ